ఐపీఎల్ సీజన్ 18 అనుకున్నట్లుగానే అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఆర్సీబీ కేకేఆర్ జట్ల మధ్య తొలి మ్యాచ్ జరిగింది. డిఫెండింగ్ ఛాంపియన్ కేకేఆర్తో ఆర్సీబీ ఈ మ్యాచ్లో తలపడింది. మ్యాచ్లో ఆర్సీబీ విజయం సాధించినప్పటికీ కూడా కేకేఆర్ ప్రదర్శనను కూడా తక్కువ అంచనా వేయలేము. మ్యాచ్ విషయానికి వస్తే మొదటగా టాస్ గెలిచిన ఆర్సీబీ కేకేఆర్ను బ్యాటింగ్కు ఆహ్వానించింది. పిచ్ మందకొడిగా ఉండటంతో చేజింగ్ చేయటమే మేలని భావించిన ఆర్సీబీ ఈ నిర్ణయం తీసుకుంది. ఆర్సీబీ నిర్ణయం కరెక్టేనని మొదటి ఓవర్లోనే తెలిసింది. తొలి ఓవర్లోనే డీకాక్ 4 రన్స్ కొట్టి మంచి ఊపు మీద ఉన్నట్లే కనిపించినా ఆ తర్వాత బాల్కే అవుట్ అవటంతో ఆర్సీబీ నిర్ణయం సరైందేనని అందరూ భావించారు. ఆ తర్వాత మొదటి డౌన్లో కేకేఆర్ కెప్టెన్ అజింక్య రహానా దిగాడు. 3 ఓవర్ల పాటు స్కోర్ అంతా మందకొడిగా సాగింది. ఇక ఆ తర్వాతనే కేకేఆర్ ఊచకోత ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. అజింక్య రహానా వరుస బౌండరీలతో విరుచుకుపడటంతో స్కోర్ బోర్డు పరుగులెత్తింది. రహానేకు తోడుగా నరైన్ కూడా బ్యాట్ చులిపించటంతో స్కోర్ బోర్డు ఉరుకులెత్తిందని చెప్పుకోవచ్చు. 107 పరుగుల వరకు కూడా వికెట్ పడకుండా ఇద్దరు విధ్వంసాన్ని సృష్టించారు. ఆ తర్వాత 107 పరుగులకు మరో వికెట్ పడింది. రెండో వికెట్కు వీరిద్దరూ కలిసి 104 పరుగుల భాగస్వామ్యాన్ని అందించారు. ఆ తర్వాత కూడా దిగిన బ్యాట్స్మెన్లు అడపాదడపా బ్యాట్ దులిపించి 15 ఓవర్ల వరకు కూడా స్కోర్ను బాగానే తీసుకువెళ్లారు. ఈ దశలో స్కోరు 215, 220 పరుగులకు చేరుకుంటుందని అందరూ అంచనా వేశారు. అయితే ఇక్కడే మ్యాచ్ మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. ఆర్సీబీ స్పిన్నర్ కృణాల్ పాండ్యాను రంగంలోకి దించడంతో పరుగులు పెడుతున్న స్కోర్ బోర్డు ఒకసారిగా మందగించింది. అజింక్య రహానే అవుట్ అయిన తర్వాత సునీల్ నరైన్, ఆ తర్వాత దిగిన బ్యాట్స్మెన్లు కూడా పెద్దగా పరుగులు చేయకుండా అవుట్ కావడంతో కేకేఆర్ స్కోర్ బోర్డు మందగించిందని చెప్పుకోవచ్చు. 220 పరుగుల వరకు వెళుతుందనుకున్న స్కోరు కృణాల్ పాండ్యా తక్కువ పరుగులకే 3 వికెట్లు తీయటంతో 174 పరుగుల వద్ద ముగిసింది. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఆర్సీబీ బౌలర్లు కేకేఆర్ను అద్భుతంగా కట్టడి చేశారని చెప్పుకోవచ్చు. ఇక 175 పరుగుల భాగస్వామ్యంతో బరిలోకి దిగిన ఆర్సీబీ సాల్ట్ అలాగే విరాట్ కోహ్లీ ఓపెనింగ్ జోడీగా ఇన్నింగ్స్ను ప్రారంభించారు. మొదటి బాల్ నుంచే సాల్ట్ ఊచకోతను ప్రారంభించాడు. వీరిద్దరూ సిక్స్లు ఫోర్లు బాదుతూ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సాల్ట్ అయితే విధ్వంసకర బ్యాటింగ్తో మ్యాచ్ని మొత్తాన్ని కూడా కేకేఆర్ నుంచి దూరం చేశాడు. సాల్ట్ అవుట్ అయిన తర్వాత కోహ్లీ కూడా అదేవిధంగా బ్యాటును జులిపించి ముందుండి జట్టును విజయ తీరాలకు చేర్చాడు. అలాగే ఆర్సీబీ కెప్టెన్ కూడా బ్యాట్ను జులిపించడంతో కేవలం 16 బంతుల్లోనే 34 పరుగులు చేశాడు.
15 ఓవర్లు చేరుకునేసరికి ఆర్సీబీ విజయం లాంఛనమైంది. చివర్లో లివింగ్స్టోన్ కూడా బ్యాట్ను జులిపించడంతో కేవలం 16.2 ఓవర్లలోనే 175 పరుగులను చేసి ఆర్సీబీ విజయాన్ని సాధించింది. మొత్తానికైతే ఐపీఎల్ 18లో ఆర్సీబీ బోణీ కొట్టిందని చెప్పుకోవచ్చు. మ్యాచ్ మొత్తం కూడా ఉత్కంఠభరితంగానే సాగింది. ముఖ్యంగా అజింక్య రహానే, సునీల్ నరైన్ బ్యాటింగ్ ప్రేక్షకులను అలరించింది. ఇక ఈ మ్యాచ్లో చెప్పుకోదగిన హైలైట్లో మరొకటి, కోల్కతా నైట్ రైడర్స్ హోమ్ గ్రౌండ్ Eden గార్డెన్స్లో మ్యాచ్ జరుగుతున్నప్పటికీ కోహ్లీ ఆడుతున్నంతసేపు ప్రేక్షకుల మద్దతంతా కోహ్లీకే ఉంది. కోహ్లీ హాఫ్ సెంచరీ చేసినప్పుడు, కోహ్లీ ఫోర్లు సిక్స్లు బాదుతున్నప్పుడు ప్రేక్షకులంతా హర్షధ్వానాలు చేశారు. మొత్తానికి ఈడెన్ గార్డెన్స్ మొత్తం కూడా ప్రేక్షకులతో నిండిపోవటంతో ఐపీఎల్ మజా మొత్తం కూడా ఇక్కడే కనిపించింది.